బ్రేకింగ్ లో చూస్తున్నాం. Nalgonda జిల్లాలో ఆర్మీ హెలికాప్టర్ కు పెను ప్రమాదం తప్పింది. చిట్యాల శివారులోని పొలంలో హెలికాప్టర్ అత్యవసరంగా ల్యాండ్ అయింది. విజయవాడలో సహాయక చర్యలు ముగించుకుని తిరిగి వెళుతుండగా సాంకేతిక లోపంతో ఆగిపోయింది. ఇక పొలంలో అత్యవసరంగా ల్యాండ్ అయింది. బ్రేకింగ్ లో చూస్తున్నాం. Nalgonda జిల్లాలో ఆర్మీ హెలికాప్టర్ కు పెను ప్రమాదం తప్పింది. చిట్యాల శివారులోని పొలంలో హెలికాప్టర్ అత్యవసరంగా ల్యాండ్ అయింది. విజయవాడలో సహాయక చర్యలు ముగించుకుని తిరిగి వెళుతుండగా సాంకేతిక లోపంతో ఆగిపోయింది. అయితే పొలంలో అత్యవసరంగా ల్యాండ్ అయింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ అశోక్ సిద్ధంగా ఉన్నారు. అశోక్, ఈ హెలికాప్టర్ పూర్వాపరాలు ఏమిటి, ఎందుకు ఆగిపోయింది అంటున్నారు? వారెవరైనా బయటకు వచ్చి మాట్లాడడం జరిగిందా, ఏం జరిగిందట అసలు?
రమణబాబు, వరదలతో అతలాకుతలమైనటువంటి విజయవాడలో గత ఐదు రోజులుగా సేవలు అందించినటువంటి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి హెలికాప్టర్ అక్కడ పనులు ముగించుకొని తిరిగి జైపూర్ కు వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఏదైతే Nalgonda జిల్లా చిట్యాల మండల కేంద్రానికి సమీపంలో ఒక వ్యవసాయ క్షేత్రంలో ఆ, ఒకవైపు ఆ, పొలాలు, ఒకవైపు పత్తి చేనుని, మధ్యలో ఓపెన్ ప్లేస్ ఉన్నటువంటి సందర్భంలో అక్కడ అత్యవసరంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి హెలికాప్టర్ ల్యాండ్ అయింది. ప్రధానంగా జైపూర్ కు వెళ్తున్నటువంటి క్రమంలో ఆ హెలికాప్టర్ లో వచ్చినటువంటి సాంకేతిక కారణం లోపం వల్ల అత్యవసరంగా ఇక్కడ ల్యాండ్ చేశారు. ప్రస్తుతం ముగ్గురు పైలట్లు తో పయనిస్తున్న పయనిస్తున్నటువంటి హెలికాప్టర్ ని ఇక్కడ అత్యవసరంగా ల్యాండ్ చేయడంతో ప్రస్తుతం అయితే హెలికాప్టర్ సేఫ్ గా ఉంది, పైలట్లు కూడా సేఫ్ గా ఉన్నారు. ఆ ప్రస్తుతం ఈ రిపేర్ వచ్చినటువంటి సాంకేతిక లోపంతో నిలిచిపోయినటువంటి హెలికాప్టర్ ను తీసుకువెళ్ళడానికి మరొక ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన హెలికాప్టర్ వచ్చింది. సో మొత్తంగానైతే విజయవాడలో వరదలను ఆ వరదలలో సేవలు అందించి తిరిగి వెళ్తున్నటువంటి క్రమంలో ప్రస్తుతం అయితే ఈ సమస్య వచ్చింది. సో అటు పైలట్లు సేఫ్ గా ఉండడం, ఎయిర్ ఫోర్స్ సంబంధించినటువంటి హెలికాప్టర్ కూడా సేఫ్ గా ఉండడంతో అందరైతే ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం అయితే ఇటు సాంకేతిక లోపంతో నిలిచినటువంటి హెలికాప్టర్ కావచ్చు, మరొక హెలికాప్టర్ వచ్చినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున కూడా స్థానికులు చూసేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. మరొక గంటలోనే రెండు హెలికాప్టర్లు కూడా తిరిగి జైపూర్కి వెళ్లే అవకాశం ఉంది. Ramanababu.
Okay, thank you Ashok.